Hello everyone, welcome back my channel. అన్నంలోకి చపాతీలోకి అదిరిపోయే టేస్ట్లో ఈరోజు అయితే వంకాయ కర్రీ అయితే చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నాను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను 250 గ్రామ్స్ వంకాయలను అయితే తీసుకున్నాను. అదే పావు కిలో వంకాయలను అయితే తీసుకున్నాను. వాటిని అయితే ఇలాగా నిలువుగా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి కాసేపు మూత పెట్టాలండి. అది మాడ అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి కొద్దిగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో కాసేపు పచ్చివాసన పోయిన వరకు వేయించుకొని 2 టమాటా ముక్కలను అయితే కట్ చేసి వేసుకోవాలి. అది కూడా కలుపుకున్నాక మూత పెట్టి దగ్గర అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ దగ్గర అయ్యాక నేను కొద్దిగా పెరుగునైతే యాడ్ చేస్తున్నాను. పెరిగేసి ఆ పెరుగు ఒకసారి కలుపుకున్నాక ఇక్కడ నేను ఆల్రెడీ వంకాయలు వేసుకున్నప్పుడే సాల్ట్ వేసుకున్నాను కాబట్టి కొద్దిగా పసుపు హాఫ్ స్పూను, 2 స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేశాను. వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ మసాలాలు పెరుగు మొత్తం ఆయిల్లో బాగా వేయించుకున్నాక మూత తీసి ఇంతకుముందు వేయించుకున్న వంకాయలు కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా, ఆల్రెడీ మనం సాల్ట్ వేసినాం కాబట్టి మీకు టేస్ట్ చేసి సాల్ట్ కూడా యాడ్ చేయాలి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి దగ్గరగా అయ్యాక ఫైనల్ కొత్తిమీర వేస్తే చాలండి, ఈ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇది అన్నం చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంది. నేనైతే ట్రై చేశాను, సూపర్ వచ్చింది. మళ్ళీ ఇంకో కుకింగ్ వీడియోతోనైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.